మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
నాయుడు గారు 4000 పింఛను పెంచడంపై మీ అభిప్రాయం ఏంటి సార్?
వరకు దిగి గబక్కన రండి. దయచేసి ఎవరు మాట్లాడొద్దు, తర్వాత మాట్లాడుకోవచ్చు.
7,000 రూపాయలు ఇచ్చారండి. రేపు అవ్వాతాతలు పూలాభిషేకంతో 7,000 రూపాయలు అందుకుంటారు.
ఫోటో దిగండి.
రేపు నెక్స్ట్ టైం కూడా కార్పొరేషన్ ఎలక్షన్లు కానీ, పంచాయతీ ఎలక్షన్లు కానీ, మిగతా ఏ ఎలక్షన్లు అయినా వార్ వన్ సైడ్ అయ్యేటట్టుగానే ఉంది.
రావాలండి, రావాలి రావాలి అమ్మా. దయచేసి తర్వాత మాట్లాడొచ్చు, ఫోటో వరకు దిగండి.
రేపు వైసీపీ వాళ్ళు ఏ పార్టీలో విలీనం అవుతారో కూడా తెలియని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు.
అమ్మా ఫోటో వరకు దిగండి అమ్మా, ఫోటో వరకు దిగండి, తర్వాత మాట్లాడొచ్చు.
సార్, పోలవరం పూర్తవుతుందని అంబటి రాంబాబు ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నారు చంద్రబాబు మీద, ఏ విధంగా చూస్తారు?
ఇటు చూడండి, ఇటు చూడండి ఫోటో.
అసలు ఆయనకి క్యూసెక్కులకి టీఎంసీలకి ఏంటో తెలిస్తే ఆయన దానికి మేము సమాధానం చెప్పాలి.
మా దయచేసి రావాలి మీరందరూ, ఇంకా
ఎంతసేపటికి గంట అరగంట అనే వాళ్ళతోటి మేమేం మాట్లాడాలి, మేమెందుకు సమాధానం చెప్పాలి?
రావాలమ్మా.
వాళ్ళకి అసలు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా మా పార్టీకి లేదు, మాకు అంతకంటే లేదు.
వెనకాల చాలా మంది ఉన్నారు, రండి అమ్మా తల్లి, రండి. రావాలి, ఇంకా రావాలమ్మా.
71% చేసిన పోలవరాన్ని ధ్వంసం చేసిన పార్టీ ఏదైనా ఉందనంటే అది వైసీపీనే.
అమ్మా రండి, అమ్మా రండి అమ్మా, చాలా మంది ఉన్నారు వెనకాల, రండి అమ్మా. బాబు దిగేవాళ్ళు గబాబు దిగండి.
ఈ 5 ఏళ్లలో ఈ పాటికి పోలవరం పూర్తి అయ్యేది.
చంద్రబాబు కక్షపూరిత పరిపాలన చేస్తున్నారు, పార్టీ ఆఫీసులు కూలగొడుతున్నాడు, ఇలా చేస్తున్నాడు అని చెప్పని అంబటి రాంబాబు కానీ పేరు నాని కానీ కొడాలి నాని కానీ వీళ్ళందరూ అనే పరిస్థితి వచ్చింది.
అవును బాబు, ఒక నిమిషం.
ఏ విధంగా చూస్తారు?
అండి
కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారు చంద్రబాబు అంటున్నారు వైసీపీ
ఏ బాబు ఆగిపోండి అమ్మా, సారీ ప్రోగ్రామ్ ఉందంట, బయటికి వెళ్ళాలి, దయచేసి ఏమనుకోవద్దు బాబు.
26 జిల్లాల్లో పార్టీ ఆఫీసులు కట్టారు కదా.
పచ్చకామెరలోడికి ఊరంతా పచ్చగా ఉందని మీరు చేశారని చెప్పి పక్కనోడు చేస్తాడని అనుకోవడం భ్రమ.
సారీ ప్రోగ్రామ్ ఉంది, దయచేసి ఏమనుకోవద్దు. రానా
ఊరూరా విగ్రహాలు పెట్టింది మీరు.
రండి బాబు.
అసలు ఏ రోజన్నా విగ్రహాలకు పర్మిషన్ తీసుకొని పెట్టారండి?
అనయ్య అనయ్య
అట్లాగే పార్టీ ఆఫీసులకి ఏదైనా పర్మిషన్లు తీసుకున్నారండి?
పార్టీ ఆఫీస్
వైజాగ్లో ఒక పార్టీ ఆఫీస్కి మీరు అప్పటికప్పుడు 14 లక్షల రూపాయలు కట్టి మీరు పర్మిషన్ తీసుకోవాల్సిన 5 ఏళ్ళు ఏం చేశారు మరి?
కిరణ రండి.
మా మీద బురద చల్లడం, మమ్మల్ని విమర్శించడానికి తప్పితే మీకు ఏ కార్యక్రమం లేదు.
ఓకే అనయ్య వచ్చేయండి, మీరు వచ్చేయండి, వచ్చేయండి వచ్చేయండి,
ఇంద్రభవన్లో తలపించేలా ఉన్నాయా పార్టీ ఆఫీసులు?
ఇంద్రభవనం ఏంటండి, రాజమహల్ అయ్యి ఇవాళ లోటస్ పాండ్కి దెయ్యాలు పడుకుంటున్నాయి.
ఇంకా వస్తాను. వచ్చేయండి వచ్చేయండి.
ఆ దెయ్యాలు కూడా పారిపోతున్నాయి. ఈ కొంపల్లో మేము ఉండలేము, మాకు వేరే దెయ్యాలు వచ్చి పిక్కు తింటాయి అని చెప్పి ఆ దెయ్యాలు కూడా ఉండక పారిపోతున్నాయి.
సార్, చంద్రబాబు నాయుడు పింఛను పెంచడం మీరు ఏ విధంగా చూస్తారు?
గత ప్రభుత్వంలో పింఛను ఎలక్షన్కి ముందు, ప్రభుత్వం రాకముందు మీకు 1000 రూపాయలు పింఛను ఇస్తానని చాలా గొప్పగా చెప్పిన గత ప్రభుత్వం సంవత్సరానికి 250 రూపాయలు చొప్పున ఒక సంవత్సరం మినాయించి 4 సంవత్సరాలుగా 250 250 పెంచి 3000 చేశారు. ఇప్పుడు వచ్చిన చంద్రబాబు నాయుడు గారు మాట అన్నట్టుగానే ఎలక్షన్లో మేనిఫెస్టోల ఆధారంగానే 1000 రూపాయలు పెంచుతానన్నాడు. 1000 రూపాయలు పెంచుతూ ఏ ప్రభుత్వం ఇవ్వనంటే బోనస్ 3 నెలల బోనస్ కూడా కలిపి మొత్తం 3, 4 7,000 రేపు 1వ తారీఖు ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చే ఏర్పాట్లు కూడా జరిగిపోయినాయి. అందువల్ల గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వాన్ని ప్రజలు కూడా గుర్తించి గుర్తించాలని కోరుకుంటున్నాం.
సార్, ఇప్పుడు పోలవరం చంద్రబాబు వల్ల పూర్తవదని అంబటి రాంబాబు ఒక వ్యాఖ్య చేస్తున్నారు, దాన్ని ఏ విధంగా చూస్తారు?
అంబటి రాంబాబు ఒక ఆంబోతుడే మనిషి. ఎందుకంటే గతంలో ఒక జలవనరుల శాఖ మంత్రి చేసి ఏ రోజైనా పోలవరాన్ని సందర్శించాడా? సందర్శించి అసలు వర్క్ ఎలా జరిగింది? కానీ ఏమీ లేకుండా కేవలం ఏదో కూర్చొని పత్రికల్లోనో అదిలోనో వ్యాఖ్యలు చేస్తూ ప్రభుత్వాన్ని నిందించడమే పనిగా పెట్టుకుని ప్రతిపక్ష నాయకుల్ని తిట్టడమే పనిగా పెట్టుకున్నారు తప్పితే కనీసం ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ మంచి పని చేయాలన్న ఆలోచన విధానాన్ని అసలు గత ప్రభుత్వంలో ఏ ఒక్కరికి లేదు. ముఖ్యమంత్రి మొదలుకొని లాస్ట్కి ఎమ్మెల్యే వరకు ఏ వరకు కూడా ప్రజల బాగోగులు కానీ రాష్ట్ర బాగోగులు కానీ ఎవరు పట్టించుకోలేదు. పట్టించుకునే టైం కూడా వాళ్ళు లేక దోచుకోవడం దాచుకోవడం తోనే సరిపోయింది వాళ్ళ 5 సంవత్సరాల పాలనలో. అందుకోసం ఈ రోజున ప్రజల్ని చాలా అదిగా ఓడించడం కారణం ఏంటంటే ప్రజల నుంచి మమేకం లేకపోయి ప్రజల్ని అష్టకష్టాలు పాలు చేశారు. ఏ వర్గానికి సహజంగా ఏంటంటే కొన్ని వర్గాలకైనా మేలు చేసి కొన్ని వర్గాలకి మేలు చేయకపోతుంది. కాకపోతే గత ప్రభుత్వం ఏ చిన్న ఏ సామాన్యుడి దగ్గర నుంచి ఉన్నత వర్గాలు వరకు కూడా ఏ ఒక్కరికి ప్రభుత్వం మంచి చేయకపోగా చెడే ఎక్కువ చేశారు. దానివల్ల ఆ కసి కక్షతోనే ఎక్కువగా ఈ రోజున 11 సీట్లు కూడా పరిమితం అవ్వడం, అసలు 11 సీట్లు కూడా రాకూడదు, ఏదో వచ్చింది అది అది దానికి
కానీ అసలు చంద్రబాబు నాయుడు గారు ఆ అబద్ధాలు అన్ని హామీలు చేస్తారు, ఏది హామీలు చేయరు, పబ్లిక్లో ఇలాగే వ్యతిరేకత మాట్లాడతారని చెప్పని వైసీపీ నాయకులు కానీ ఈ భవనాలు ఏదైతే ఉన్నాయో లేని కానీ బిల్డింగ్స్ ఉన్నాయో దాన్ని ఏ విధంగా మీరు చూస్తారు?
ప్రభుత్వం అనుమతులు లేకుండా ఉన్న బిల్డింగుల్ని ఇన్రెగ్యులర్గా ఉంటే దాన్ని కూల్చివేయాలి, కానీ రెగ్యులర్గా ఉంటే దాన్ని ఇంకా ఇతరత్రగా అవసరాలకు ఉపయోగించుకోవాలని ఈ ప్రభుత్వానికి మేము విన్నపించుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వం ప్రజల సొమ్ముతో కట్టిందే కనుక వేరే వేరే అవసరాలకు ప్రభుత్వ అవసరాలకు వాడుకోవాలని విన్నవించుకుంటున్నాను. అది.
Thank you.